విష్ణవే నమః. మాఘమాసం పౌర్ణిమ, మహామాఘి, ఈశ్వరుని అర్ధాంగి సతీదేవి జన్మించినటువంటి రోజు. ఈరోజు సముద్ర స్నానం చెయ్యాలి. సింధు నదీ స్నానం, సముద్ర స్నానం ఈనాటి విశేషాంశాలు అంటుంది సంప్రదాయం. 365 రోజులలో సముద్ర స్నానం మనకు నచ్చినప్పుడు చెయ్యకూడదు. దానికి ప్రత్యేకంగా కొన్ని నియమితమైనటువంటి వేళలున్నాయి. ఆ వేళలోనే, ఆ రోజులలోనే సముద్ర స్నానం చేయాలి అంటుంది ధర్మం. నదులలో చేయవచ్చును. అనేక నదుల సంగమం సముద్రం అయినప్పుడు సముద్రుడు అని పిలుస్తున్నాం. ఈ సముద్రంలో అనేక నదులు ఇక్కడ మేళవిస్తున్నాయి, అనేక ఓషధులు ఇక్కడ వచ్చి కలుస్తున్నాయి. ఇలాంటి సందర్భాలలో ఇలాంటి సముద్ర స్నానం నియమితమైనటువంటి రోజులలో మాత్రమే చేయాలి. ఆ రోజులు కార్తీక పౌర్ణిమ, ఆషాఢ పౌర్ణిమ, మాఘ పౌర్ణిమ, వైశాఖ పౌర్ణిమ. ఈ 4 పౌర్ణిమలలో మాత్రమే సముద్ర స్నానం ధర్మబద్ధం కాగా, నాలుగింటిలో మళ్ళీ మాఘ పౌర్ణిమ మరింత విశేషం అంటుంది ధర్మశాస్త్రం. ఈరోజు తప్పనిసరిగా సముద్ర స్నానం చేయాలి. అలాగే 30 కుడుములను లేదా నువ్వులు బెల్లం కలిపి కట్టి దంచినటువంటి 30 ఉండలను దానంగా ఇవ్వాలి అని కూడా ధర్మం చెబుతుంది. ఎందుకింత ప్రత్యేకత మాఘమాసానికి? స్నానాలు మనం ఎన్ని విధాలుగా ఎప్పుడు ఏ విధంగా ఏ రకంగా చేసినప్పటికీ ఇందులో మాఘమాసంలోని స్నానానికి ఏదో ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. మాఘము మఘా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణిమ ఉన్న కాలం కాబట్టి ఈ నెలకు మాఘము అని పేరు. అఘము అంటే పాపము అని అర్థం. మాఘము పాపమును తొలగించేది. అంటే ఈ నెలలో మనం ఏది చేసినా కూడా అది మనకు పాపాలను తొలగించి పుణ్యప్రదంగా సవ్యమైన మార్గాన్ని అనుసరించే విధంగా మనకు తోడ్పడుతుంది, సహాయకారి అవుతుంది అని పెద్దల ఉవాచ. ఇలాంటప్పుడు ఏం చేసినా అంటే బాహ్య అభ్యంతర శుచి కోసమని స్నానమే శాస్త్రం చెబుతుంది. ఏదైనా తిన్నామనుకోండి, తిన్న దోషం ఎలా పోతుంది? ఏదైనా దోషం అనుకుంటే ఇదిగో స్నానం చేస్తే పోతుంది. ఇది గౌతమ స్మృతి చెబుతుంది వాక్యం ఇది. అలాగే ఏదైనా పోకూడని చోట్లకి మనం పోయాం, ఏదో శ్మశానానికో మరింకేదో మరింకేదో అనుకుందాం. అలా పోయినప్పుడు తాకకూడని వారిని తాకాం, జాతాశౌచము మృతాశౌచము ఇంకేమైనా నియమాలలో ఉన్నారు, మాసిక నియమంలో ఉన్నారు, ఇలాంటి వాళ్ళని తాకాం అనుకుందాం. ఈ దోషాలన్నీ ఎలా పోతాయి? స్నానం చేయండి, స్నానం చేస్తే పోతాయి అంటారు. అంటే స్నానానికి ఒక ప్రత్యేకత ఏదో ఉంది, వైశిష్ట్యం ఏదో ధర్మశాస్త్రం సూచించింది.
ఇలా ప్రతినిత్యము చేసే స్నానం ఒక ఎత్తు కాగా, విశేషించి మాఘమాసంలో సంకల్పపూర్వక స్నానం చేయాలి. మాఘమాసం అంతా కూడా సంకల్పపూర్వక స్నానం చేయాలి. మాఘశుద్ధ పాడ్యమి మొదలుగా మాఘ బహుళ అమావాస్య వరకు ఇలా ప్రతిరోజు కూడా 30 రోజుల పాటు మాఘ స్నానాలు ఆచరించి మాఘ పురాణం వినాలి. సముద్ర స్నానం చేయాలి. ముందుగా ధరించిన వస్త్రములను మార్చి చిన్న కండువ అంగవస్త్రం నడుముకు ధరించి దానిపైన భుజాన ఉండే మరొక అంగవస్త్రాన్ని గట్టిగా బిగించి కట్టుకొని సముద్రం ఒడ్డున కూర్చొని ఆచమ్య ఆచమనం చేసి ఆ పిమ్మట ఒక చిన్న మంటపం వల ఇసుకలోనే ఏర్పాటు చేసుకొని అందులో ఒక రాయి ప్రత్యేకంగా ఏర్పాటు చేసి వశిష్ఠాది ఋషయే నమః అంటూ ఆ రాయిని అర్చించాలి. దాని పక్కన శంఖము, చక్రము, బాణము దీన్ని లిఖించాలి. అంటే ఇసుకలోనే అలా గుర్తులుగా గీయాలన్నమాట. దీనినే దైవస్వరూపంగా భావన చేసి నమస్కారం చేసి ఆ పిమ్మట సముద్రంలోనికి స్నానార్థమే వెళ్ళాలి. ఏమండోయ్, సంకల్పం చేయాలి, ఆచమనం చేయాలి అంటే ఇంట్లో మనం ముందుగా స్నానం చేసి రావాలిగా. కనుక ఇంట్లో స్నానం చేసి సముద్రానికి వచ్చి సముద్రం ఒడ్డున కూర్చొని మళ్ళీ ఇలా విధి విధాన పురస్సరంగా సంకల్పం చెప్పి ఇప్పుడు సముద్రంలోనికి దిగి ముమ్మార్లు మొనకలు వేసి స్నానం చేసి ఆ పిమ్మట చెంబు నిండా నీరు పుచ్చుకొని మళ్ళీ ఒడ్డునకు ఎక్కడైతే మనం ఇలా ఒక రాయి పిప్పలాదృశులు అని శంఖము, చక్రము అలాగే బాణము లిఖించి ఉన్నామో ఆ చోటికి వచ్చి కూర్చొని వాటిని మళ్ళీ విధి విధాన పురస్సరంగా అర్చించి గచ్చ గచ్చ సురశ్రేష్ఠ అంటూ వాళ్ళని యథాస్థానానికి పంపించేసి ఆ పిమ్మట యథాశక్తి షోడశ దానములు చేయాలి. నువ్వులు, బెల్లము, బియ్యము తప్పనిసరిగా దానం చేయాలి అని కూడా సంప్రదాయం చెబుతుంది. అందుకే 30 బెల్లం నువ్వులు కలిపి కట్టిన ఉండలను వీటినైనా దానంగా ఇవ్వాలి అంటుంది సంప్రదాయం. 30 రోజులకు 30 ఈ ఉండలు ప్రతీకలుగా భావన చేస్తూ మాఘ పౌర్ణిమ, మహామాఘి, సముద్ర స్నానం ఇదిగో ఇన్ని విశేషాంశాలతో కూడుకుని ఉంటుంది. స్నానం చేస్తే బాహ్య శుద్ధి, మరి అంతర్శుద్ధి పౌరాణిక జ్ఞానం పెంపొందింపజేసుకోవడం. నిజానికి ఉత్తర భారతదేశంలో ఈ గణన చేసే విధానాలలో వాళ్ళు పౌర్ణిమ వెళ్ళిన తర్వాత పాడ్యమి నుంచి మళ్ళీ పాడ్యమి వరకు లెక్క పెడతారు. అంటే పాడ్యమి, అమావాస్య, పాడ్యమి, మళ్ళీ పౌర్ణమి, పౌర్ణిమ నుంచి పౌర్ణిమ వరకు అది బృహస్పతి గమనాన్ని అనుసరించి వచ్చేటటువంటి గణన, బార్హస్పత్యమానము అని పేరు. ఆ గణనలో, ఆ విధి విధాన మార్గాలలో పౌర్ణిమకు ఇంతటి ప్రాముఖ్యత ఉంది.
మనస్సు పైన ప్రభావం చూపించేది చంద్రుడు అని మనం తరచుగా చెప్పుకుంటూ ఉంటాం. చంద్రమ మనసో జాతః చక్షో సూర్యో అజాయత అని వింటూ ఉంటాం పురుష సూక్తంలో ఉండే ఈ వాక్యం. పౌర్ణిమ నాడు మన మనస్సు చాలా ఆనందంతో, ఉత్సాహంతో, సమధికోత్సాహంతో ఉంటుంది. ఇలా సముద్ర స్నానం చేయడానికి అకామావై అని చెప్పినట్లుగా ఆషాఢమాసం, కార్తీక మాసం, మాఘమాసం, వైశాఖ మాసం, ఈ మాసాలలో ప్రత్యేకంగా మనం స్నానాలు చేసి పౌర్ణిమ నాడు ఇన్ని కుదరకపోతే లఘువుగా మాఘమాసంలో మాఘ శుద్ధ ఏకాదశి మొదలు పెట్టుకొని magha pournami వరకు ఈ 4 రోజులు కూడా స్నానం చేస్తారు. 5వ రోజు పౌర్ణిమ, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ, ఇలా 5 రోజులు నమస్కారం చేసి సముద్ర స్నానం విధి విధానంగా చేస్తే కూడా మనం చేసినటువంటి కాయిక, వాచిక, మానసిక, సాంసర్గిక సకల విధములైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అంటుంది సంప్రదాయం. ఏమండోయ్, తొలగిపోతాయి అంటే ఎలా కనిపిస్తాయా? పాపాలు కనిపిస్తాయా? అది ఎంత నిజమో పుణ్యాలు కూడా కనిపించవు, ఇది అంతే నిజం. మరి ఎలా తెలుస్తుంది? మనస్సుకు. మనస్సు గుర్తుపడుతుందిగా. మనం ఏం చేశామో మనకు తెలుసు. మనం చేసేది ఎవరు చూడరు అనుకుంటాం, కానీ చూసేవాడు లోపల ఉంటాడు, వాడు చూస్తూ ఉంటాడు. కనుక మనస్సు, శరీరము, అలాగే వాక్కు, ఈ మూడు విధములుగా తెలిసి తెలియక వెరసి 6 ఈ విధంగా చేసేటటువంటి షణ్నిమిత్తములుగా అనేక పాపములు మనం చేస్తూ ఉంటే ఈ అన్ని పాపములు తొలగించడానికి మూలహేతువైనటువంటి నీరు సముద్రము. ఆప ఇద్వా ఉభేషజీ ఆపో అమీవ చాతని ఆప సర్వస్య భేషజీ తాస్తే కృణ్వంత భేషజం ఆమయా వీచిన్వీత ఆపో వై భేషజం భేషజమేవాస్మై కరోతి అని చెబుతూ సంప్రదాయం తెలిసిన పెద్దలు నీరు తీసుకునే సమయంలో ఇలా ఈ సూక్తం చెప్పి నీరు తీసుకుంటూ ఉంటారు. నీరు భైషజ్యము, వైద్యము. నీరు శరీరానికి బాహ్య శుద్ధి, నీరు స్వీకరించడం ద్వారా అంతర్గత శుద్ధి, రెండూ నీటి ద్వారా మనం పొందగలుగుతాం. ఆపో వై సర్వా దేవతా ఆహా అంటుంది వేదధర్మం. నీటిలోనే సకల విధములైన దేవతలందరూ కూడా ఉన్నారు. అప్సుమే సోమో అబ్రవీత్, ఈ నీటిలోనే సోముడు అనబడే దేవుడున్నాడు. ఆ సోముడు అనే దేవుడి వలన, దేవతా స్వరూపం వలన దేహానికి కాంతి లభిస్తుంది.
ఇలా అనేక విషయాలు నీటిని గురించి మనకు వేదధర్మం బోధిస్తుంది. ఈ నీటిని వినియోగించి స్నానం చేస్తాం. స్నానాలు షోడశ విధం, సప్తవిధం, షడ్విధం, పంచవిధం ఇలా అనేక విధానాలలో స్నానములు చెప్పబడి ఉండగా ఆపోహిష్ఠామ ఇతి భిర్మంత్రేణ మంత్రపూర్వక స్నానం అంటుంది శాస్త్రం. స్నానం చేసే సమయంలో ఆపోహిష్ఠామ యోభువః ఇలాంటి మంత్రాలు చెప్పాలి, లేదా వారుణ సూక్తం చెప్పాలి. ఈ సూక్తాలు మంత్రాలు రావండి. గోవిందేతి సదా స్నానం, గోవిందేతి సదా జపం, గోవిందేతి సదా ధ్యానం, సదా శ్రీ గోవింద కీర్తనం, గోవింద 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 అంటూ స్నానం చేస్తే కూడా మనకు నామ జపంతో మంత్రబలం వలె ఇది కూడా మనకు సహాయం చేస్తుంది. కాబట్టి గోవిందేతి సదా స్నానం అంటుంది శాస్త్రం. కనుక స్నానం చేసే సమయంలో ఆపోహిష్ఠామ ఇలాంటి మంత్రాలు వచ్చేవాళ్ళు చెబుతూ ఉంటారు. లేని పక్షంలో ఇలా మనం గోవింద గోవింద అంటూ కూడా స్నానం చేయాలి. హిరణ్యశృంగం వర్ణం ప్రపద్యే తీర్థం మే దేహి యాచిత యన్మయా భక్తమసాధూనాం పాపేభ్యశ్చ ప్రతిగ్రహ. ఇదంతా కూడా సంప్రదాయం తెలిసిన సనాతన ధర్మంలో ఉన్న ప్రాచీనులు ఇలా వారుణ సూక్తాలు చెబుతూ మంత్రపూర్వక స్నానం చేసేవారు. ఇలాంటి స్నానం ఈరోజు తప్పనిసరిగా చేయాలి. గమనిస్తే మహామాఘి కుంభమేళ, గంగా ప్రయాగ క్షేత్రాలలో ముఖ్యంగా గంగా, సరస్వతి, యమున ఇలాంటి సంగమ క్షేత్రాలైన ప్రయాగ ఇత్యాదిగా గల అనేక కూడలులలో ఈరోజు విశేషంగా స్నానములు ఆచరించాలి అని కూడా సంప్రదాయం చెబుతుంది. గంగా స్నానం విశేషం అని చెప్పాలి. మన పంచాంగాలన్నీ కూడా గంగా స్నానం చేయాలి అని వర్ణిస్తూ ఉంటాయి. అన్నీ బాగానే ఉన్నాయండి, మేము నగరాలలో ఉంటాం, మాకు నదులు దూరం, ఒకవేళ ఉన్నా కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం. ఒకనాటి కాలంలో ఈ శాస్త్రాలన్నీ కూడా వివరింపబడేటటువంటి కాలంలో ఉండే నదుల ప్రవాహ జరి వేరు, ఈనాటి కాలంలో ఉండే ప్రవాహాలు వేరు. ఎక్కడికెక్కడ ఆనకట్టలు కట్టేసిన తర్వాత నదులలో స్నానం చేస్తే మీరు పుణ్యం వస్తుంది అంటున్నారు కానండి, మాకెందుకు అనుమానాలు ఉన్నాయండి అనేవాళ్ళు ఈ మధ్యకాలంలో బాగా బయలుదేరారు. వాళ్ళ వాదన కూడా విందాం. స్నానం చేయాలి, ఇక్కడ మానసికమైనటువంటి శుద్ధి కోరుకుంటున్నాం. నీటి స్నానం వలన, నీటిని వినియోగించి చేసేటటువంటి స్నానం వలన శరీర శుద్ధి ఎలా వస్తుందో ఆ సమయంలో మనం చేసేటటువంటి మంత్ర జపం వల్ల మానసికమైన శుద్ధి కూడా అలాగే ఏర్పడుతుంది. కనుక ఈ సందేహాలు కల వాళ్ళందరికీ, అలాగే నదికి సముద్రానికి దూరంగా ఉండే వాళ్ళందరికీ సులభమైన ఉపాయం మీ ఇంట్లో ఉండే నీటినే, బకెట్లో ఉండే నీటినే, కుళాయితో వదిలేస్తే వచ్చేటటువంటి నీటినే సముద్రంలో నుంచి స్వీకరించిన నీటిగా భావన చేద్దాం. గంగా తీర్థంగా, గోదావరి తీర్థంగా, కృష్ణ తీర్థంగా ఆ నీరుగా భావన చేద్దాం. ఆ నీటిలో ఎప్పుడైనా మనం ఆయా సంగమ క్షేత్రాలకు వెళ్ళి ఉంటే, ఈనాటి కాలంలో నీరు తెచ్చుకుంటున్నాం. మన మన ప్రాంతాల్లో కూడా గంగా తీర్థం అంటూ మనకు కొట్లలో, పచారీ కొట్లో కూడా లభిస్తున్నాయి. అవి సేకరించి ఈ బకెట్లో ఉండే కుళాయిలో వదిలిన నీళ్ళని కాసింత కలుపుకుందాం. లభిస్తే కలుపుకుందాం, లభించకపోయినా కూడా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధిం కురు, జలే అస్మిన్ సన్నిధిం కురు అని చెప్పి ఆ నీటిని ఇలా 12 సార్లు ఓం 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 అని 12 సార్లు ద్వాదశవారం పూరయిత్వా అని అభిమంత్రించి ఆ పిమ్మట గోవింద గోవింద అంటూ స్నానం చేద్దాం. ఇలా స్నానం చేసినందువలన మనస్సు పరిశుద్ధమవుతుంది. అప్పుడు మనం ఉత్సాహంతో ఏ కార్యం తలపెట్టినా కూడా నిర్విఘ్నంగా పూర్తి చేసుకోగలిగేటువంటి శక్తిని పొందుతాం. లేని పక్షంలో చర్మానికి మాత్రమే శుద్ధి కలుగుతుంది, కానీ బాహ్యాభ్యంతర శుచి రెండు విధాలుగా ఉండేటటువంటి శుచిత్వంలో ఆంతరింగికమైనటువంటి శుచిత్వం లోపిస్తుంది. అది కలగాలి, అది పొందాలి అంటే మనం వాక్కును వినియోగించి ఇలా చెప్పాలి. భీష్మాచార్యుల వారికి మనం ఈరోజు తర్పణం కూడా వదలాలి అని కూడా శాస్త్రం చెబుతుంది. భీష్మ నిర్యాణం తర్వాత వచ్చినటువంటి పౌర్ణిమ మాఘ పౌర్ణిమ కనుక ఈరోజు ఆయనను తలుచుకొని కూడా తర్పణం వదలాలి అంటుంది శాస్త్రం. కనుక ఇలా భీష్ముని కథను విందాం. అలాగే కృష్ణ పరమాత్ముడిని తన సన్నిధానానికి రప్పించుకొని భీష్ముడు చేసినటువంటి స్తోత్రం భీష్మస్తుతి లేదా భీష్మస్తవం, దీనిని కూడా ఈరోజు మనం పారాయణం చేద్దాం. వీలు కుదిరితే సముద్ర స్నానం చేద్దాం. వీలు కుదరని పక్షంలో మన ఇంట్లో కొళాయి వదిలితే వచ్చేటటువంటి బకెట్లోని నీటినే సముద్ర స్నానం చేసే విధంగా భావన చేసి దానం చేద్దాం. 30 నువ్వులు బెల్లం కలిపి కట్టిన ఉండలను దానం చేద్దాం. అలాగే శచీదేవి జన్మించినటువంటి రోజు ఈరోజు కనుక శచీదేవి ఈశ్వరుల వివాహ ఘట్టం, శివపురాణం, ఆ కథలన్నింటినీ కూడా జ్ఞాపకం తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈరోజు ఆచరించవలసిన విధులలో తిలలను దానం చేయడం, చెప్పులు, గొడుగు, బియ్యము, ఉండ్రాళ్ళు వీటిని కూడా దానం చేయడం విశేషంగా చెబుతారు. ఈరోజు సువాసిని పూజ చేస్తే 7 జన్మల వరకు సుమంగళీత్వం కలిగి, సువాసిని శోభలు కలిగి, పసుపు కుంకుమలు జీవితాంతం ధరించేటటువంటి అదృష్టం లభిస్తుంది అని కూడా సంప్రదాయం తెలియజేస్తుంది. మహామాఘినాడు తప్పనిసరిగా నువ్వులను వినియోగించాలి. చెప్పులు, గొడుగు మొదలుగా గల వస్తువులను నవధాన్యములతో సహా దశదానములను కూడా చేయవచ్చు అంటారు పెద్దలు. ఇవి ఈనాటి విశేషాంశాలు. ఇది మాఘ పౌర్ణిమ. ఎంతగా మనం ఈ దైవభక్తిపరమైన కథలను వింటే అంతగా మనకు ఆనందం లభిస్తుంది.